ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే మహిళలకి. మరి మహిళలందరూ కూడా లేచింది నిద్ర లేచింది మహిళా లోకం అని మేల్కొని ఎట్లుండే ఇంతకుముందు ఇప్పుడు ఎట్లుంది అన్నది ఒకసారి జెన్యూన్గా ఆలోచన చేయండి, మీకే అర్థమవుతుంది. మహిళలకు చాలా వస్తున్నాయి. ఇప్పుడు ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచినారు. అప్పుడు ఆరోగ్యశ్రీ తెచ్చింది కూడా ఎవరు? మన ప్రభుత్వమే, మన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే కదా. ఇప్పుడు మన రేవంత్ అన్న దాన్ని 10 లక్షలు చేసిండు. ఇంకా సన్న బియ్యం అయితే వండుకొని తింటుండ్రు అందరు, దాని గురించి చెప్పనవసరం లేదు. సన్న బియ్యం అనగానే అందరు ఒక్కసారి ఊపుతారు. సన్న బియ్యము నిజంగా చాలా బాగుంది. నేను కూడా 3 చోట్ల తిన్నా. సన్న బియ్యము మనకు ముందు చెప్పలే ఇస్తా అని చెప్పినామా ఎలక్షన్స్ టైంలో? చెప్పలే. కానీ ఎందుకు ఇచ్చినాం? అది ఉపయోగపడుతుంది కాబట్టి. ఇప్పుడు మీ చేతిలో 500 పెట్టినాం అనుకోండి, అది ఏమవుతుంది చెప్పలేము. అది ఏ ఖర్చు అవుతుందో, థమ్స్అప్ తెచ్చుకుంటామో తెలియదు, ఇంకేందో తెలియదు మనకి. అదే బియ్యం వచ్చింది అనుకోండి, సన్న బియ్యం వండుకొని తింటాం కదా, మన ఇంట్లో ఇంకొక ఖర్చు తగ్గింది.